హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మన NKV వరల్డ్లో చేపల పులుసు రెసిపీతో వచ్చేసానండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే చేయలేదండి, మా వదిన చేసింది. ఆ ప్రాసెస్ మీకు పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. ముందుగా శుభ్రంగా కడుక్కున్న చేపల్లో ఉప్పేసి కలిపి ఉంచిందండి. అలా తర్వాత కొంచెం కారం కూడా వేసింది. ఇది 4 కేజీల చేపకు చేసిందండి, అందువల్ల కారం అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది, కానీ కర్రీకి అయితే సరిపోయింది. తర్వాత అల్లము, వెల్లుల్లిపాయలు, దాంట్లోనే లవంగా, దాల్చిన చెక్క కూడా వేసుకుని మొత్తం కలిపి పేస్ట్ అయితే చేసుకుని వేసిందండి. ఏదైనా ఫ్రెష్గా వేస్తేనే కర్రీ అనేది నాన్ వెజ్లో చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనిపించింది నాకైతే. మీరు కూడా ఇలానే చేస్తారా అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా దీనిలో యాడ్ చేసుకుందండి. ఎక్కువైతే ఏమీ వేయలేదు, కట్ చేసి పెట్టుకున్నవి కూడా ఎక్కువైతే అని పక్కన పెట్టేసింది. ఈ విధంగా మొత్తం ఒకసారి వేసి కలిపిందండి. ముక్కకు పట్టేంత వరకు కొంచెం కలుపుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసింది దీనిలో. ఈ ప్రాసెస్లో అయితే ఎక్కువ చిన్న చేపలు అయితే చేస్తారంట. ఇది పూర్వకాలం మన అమ్మమ్మలు నానమ్మలు చేసే ప్రాసెస్. అయితే ఎక్కువ గ్రేవీస్ వేసి కానీ ఇట్లా ఏమీ చేయలేదు. ఆ గ్రేవీ దీనిలో నుండి వచ్చిన గ్రేవీతోనే రైస్ మొత్తం కలిసింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా మొత్తం కలిపేసిందండి. కలిపేసేసుకుని ముందుగానే చింతపండు అయితే నానబెట్టి పక్కన ఉంచుకుంది. మా వదిన చేసే కర్రీస్ ఏదైనా చాలా బాగుంటాయండి. ఫ్రై ఐటమ్స్ కానీ చికెన్ ఫ్రై ఇంకా చాలా చేస్తుంది, అవి అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా మొత్తం అయితే ఒకసారి కలిపేసిందండి. అన్నీ సింపుల్ సింపుల్ ప్రాసెస్లోనే చేస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కలిపిన తర్వాత దీనిలో చింతపండు పులుసు అనేది వేసుకుందండి. అంతేనండి. ఈ వీడియో నేను ఊరొచ్చినప్పుడు తీసిన వీడియో. తర్వాత చింతపండు పులుసు పిసికి పోసింది. ఇప్పుడు ఎవరు చికెన్ తినొద్దు అంటున్నారు కదండి, మీరు తింటున్నారా? మనం ఇండియా ప్రాసెస్లో చేసే దాన్ని బట్టి అయితే చికెన్ తినొచ్చు అంటున్నారు. మీరు తింటున్నారా లేదా కామెంట్ అయితే చేయండి. నేనైతే భయమేసి పిల్లలు ఉన్నారు కదా అని నేనైతే కుక్ చేయట్లేదు. అందువల్ల ఫిష్కి మటన్ కూడా చాలా రేట్లు అయితే పెరిగిపోయినాయి కదా. మీరు ఏం చేసుకున్నారు సండే స్పెషల్ అనేది కూడా కింద కామెంట్ చేయండి.
ఈ విధంగా పులుసు అనేది మొత్తం పోసుకుని పొయ్యి మీద అయితే ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ బాయిల్ అయితే చేసిందండి, పులుసు ఉడికేంత వరకు. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఈ విధంగా మొత్తం కలిపి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టింది, అంతేనండి. ఫైనల్గా మసాలా అయితే వేసి ఇలా ఉడికిన తర్వాత ఫైనల్గా మసాలా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసింది. చాలా బాగుందండి. మీకు ఎంతమందికి ఈ ప్రాసెస్ తెలుసు అనేది కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో చేయండి. Thank you.